Hi friends, welcome to TFC media planet leaf. ప్రస్తుతం ప్రపంచంలో అత్యంత వేగంగా ఎదుగుతున్న దేశం మన భారతదేశం. అమెరికా వంటి సూపర్ పవర్ దేశంగా మారాలనే కాంక్షతో పరుగులు పెడుతున్న దేశం. అందుకే నేడు అత్యంత బలమైన మిలిటరీ శక్తి కలిగిన దేశాలలో అమెరికా, రష్యా, చైనాల తరువాత అత్యంత బలమైన దేశంగా నిలబడింది. అంతేకాదు, ఎప్పటికప్పుడు మన దేశ మిలిటరీ సామర్థ్యాలను పెంచడానికి ఒక పక్క స్వయంగా అనేక రకాలైన ఆయుధ శక్తిని తయారు చేయడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న బెస్ట్ ఆయుధాలను కూడా తెచ్చుకుని మన అమ్ముల పొదిలో చేర్చుకుంటున్నాము. అయినా మనం ఇంత పటిష్టంగా కనిపిస్తున్నా మనకి దుర్గామాత అండ ఖచ్చితంగా కావలసి వచ్చిందని, అందుకే నేడు భారత్ను రక్షించడానికి సాక్షాత్తు దుర్గామాత వచ్చి నిలబడిందని జాతీయ అంతర్జాతీయ మీడియాలలో అనేక వార్తలు వస్తున్నాయి. ఈ మాటలు వినగానే మనలో చాలామందికి చాలా సందేహాలే వస్తాయి. అందుకే ఈ వీడియోలో మన దేశాన్ని రక్షించడానికి వచ్చిన దుర్గామాత గురించి స్పష్టంగా తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. శత్రు దేశాల నుంచి వచ్చే భయంకరమైన బ్యాలిస్టిక్ మిసైల్స్ నుంచి, యుద్ధ విమానాల నుంచి, దొంగచాటుగా వచ్చి దెబ్బకొట్టే సాయుధ డ్రోన్స్ నుంచి రక్షించే ఓ గొప్ప ఆయుధం ఎయిర్ డిఫెన్స్. మొన్న ఈ మధ్య ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య జరిగిన గొడవలో ఇరాన్ ఏకంగా 300 బ్యాలిస్టిక్ మిసైల్స్, డ్రోన్స్, రాకెట్స్ వంటివి అన్నీ కలిపి ఒకేసారి వదిలింది. దాంతో ఇజ్రాయెల్ తన దగ్గరున్న అత్యాధునిక అయన్ అనే ఎయిర్ డిఫెన్స్ సిస్టంతో వాటిని 99% గాలిలోనే ధ్వంసం చేసింది. ఈ క్రమంలో 2-3 మిసైల్స్ ఇజ్రాయెల్ నేలను కూడా తాకాయి. ఈ సంఘటనతో చాలా మంది ఇజ్రాయెల్ దగ్గరున్న అయన్ డోమ్ సిస్టమ్ చాలా గొప్పదని తెగ పొగిడారు. ఈ దాడిలో ఇజ్రాయెల్కి జరిగిన నష్టం ఏమీ లేదని కూడా అన్నారు. కానీ నిజానికి ఇరాన్ చేసిన ఆ దాడిలో ఇజ్రాయెల్ చాలా నష్టపోయిందని కొంతమంది నిపుణులు చెబుతున్నారు. అది ఎలా అంటే, ఇరాన్ ప్రయోగించిన ఆయుధాలన్నీ చాలా తక్కువ ఖర్చుతో తయారు చేసినవి. ఉదాహరణకు వారి దగ్గర ఉన్న షాహిద్ అటాక్ డ్రోన్ ఒకటి దాదాపు 15 నుంచి 20 వేల అమెరికన్ డాలర్లు మాత్రమే ఉంటుంది. అలాగే వారు వాడిన మీడియం రేంజ్ బ్యాలిస్టిక్ మిసైల్స్ కూడా 70,000 నుంచి 1,00,000 అమెరికన్ డాలర్ల వరకు ఉంటుంది. కానీ ఆ ఆయుధాల నుంచి రక్షించుకోవడానికి ఇజ్రాయెల్ వాడిన అయన్ డోమ్ సిస్టంలో వాడిన టామిర్ మిసైల్స్ ధర దాదాపు 1,00,000 అమెరికన్ డాలర్ల వరకు ఉంటుందని ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలామంది డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. అంటే ఇక్కడ ఇరాన్ ప్రయోగించిన $20,000 డ్రోన్ నుంచి $1,00,000 ఖరీదుండే బ్యాలిస్టిక్ మిజైల్స్ వరకు అన్నింటినీ ఇజ్రాయెల్ $1,00,000 విలువుండే టామిర్ మిజైల్స్తోనే కూల్చింది. పోనీ ఇంత ఖర్చు పెట్టినా అన్నింటినీ ఆపగలిగిందా అంటే అది లేదు. 4-5 మిజైల్స్ ఇజ్రాయెల్పై పడి పాక్షిక డ్యామేజ్ని కలిగించాయని ఆ దేశమే స్వయంగా ఒప్పుకుంది. ఇజ్రాయెల్ నేలను తాకిన ఆ మిజైల్స్ పెద్దగా జనావాసాలు కానీ ముఖ్యమైన మిలిటరీ ఇన్స్టాల్మెంట్స్లో కానీ పడలేదు కాబట్టి నష్టం పెద్దగా జరగలేదు. ఒకవేళ అలా జరగకపోయి ఉంటే ఆ 4-5 మిజైల్స్ ఇజ్రాయెల్కి భారీ ఆస్తి, జన నష్టాన్ని కలిగించేవి. ఇక మన దేశం విషయానికొస్తే మన దగ్గర కూడా S-400, Akash, BrahMos వంటి ఎన్నో ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయి. కానీ అవి కూడా ఇజ్రాయెల్ టామిర్ మిజైల్స్ లాగా 30,000 నుంచి 1,00,000 అమెరికన్ డాలర్ల వరకు ఖరీదుంటాయి. నిజంగా యుద్ధం వచ్చినప్పుడు ఈ మిజైల్స్ని మనం ఖచ్చితంగా వాడి తీరాలి. అంటే ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న భారత్ ఆర్థికంగా ఎంత నష్టపోవాల్సి వస్తుందో లెక్కలు వేస్తే మన నోట మాట రాదు. నేడు ఈ విషయాన్నే ప్రపంచంలో అన్ని దేశాలు తీవ్రంగా ఆలోచిస్తున్నాయి. అంతేకాదు, అతి తక్కువ ఖర్చుతో శత్రువులకు తీవ్రంగా నష్టం చేసే ఆయుధం ఏదుందా అనే అన్వేషణ కూడా ఎప్పుడో మొదలుపెట్టాయి. అందుకు ఫలితంగా నేడు ప్రపంచం ముందుకు వచ్చిన ఆయుధమే Laser Weapon. ఈ ఆయుధం కరెంట్ని తీసుకుని దాన్ని ఫోటాన్స్ రూపంలోకి మార్చి మనపై దూసుకు వస్తున్న ఆయుధాలపై దాడి చేస్తుంది. ఫలితంగా ఆ ఆయుధం దారిలో కాలి బూడిదైపోతుంది. ఈ లేజర్ వెపన్స్ని యూజ్ చేసి మనపైకి వచ్చే బ్యాలిస్టిక్ మిసైల్స్, క్రూజ్ మిసైల్స్, అన్ని రకాల యుద్ధ విమానాలు, అటాక్ డ్రోన్స్ వంటి అన్ని రకాల ఆయుధాల నుంచి రక్షించుకోవచ్చు. పైగా ఇలా లేజర్ బీమ్ని వాడిన ప్రతిసారి మనకు ఖర్చు అయ్యేది కేవలం $2 లోపే అని నిపుణులు చెబుతున్నారు. కేవలం $2 ఉపయోగించి $1,00,000 విలువైన శత్రువుల ఆయుధాలను నాశనం చేయవచ్చు. అందుకే America, Russia, China, UK, Israel, Turkey, Japan వంటి దేశాలతో పాటు మన భారతదేశం కూడా లేజర్ వెపన్ని తయారు చేసే పనిలో పడింది. ఇప్పటికే అమెరికా ఒక AN/SEQ-3 అనే లేజర్ ఆయుధాన్ని విజయవంతంగా ప్రయోగించింది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న సమాచారం మేరకు AN/SEQ-3 system 30 kilowatts పవర్తో దాడి చేస్తుంది. దాని రేంజ్ దాదాపు 1 మైలు దూరం అని తెలుస్తోంది. అయితే నిపుణులు మాత్రం అమెరికా తన AN/SEQ-3 అసలు సామర్థ్యం బయటపెట్టలేదని, అది దాదాపు 60 కిలోవాట్స్తో ఇంచుమించు 10 కిలోమీటర్ల దూరం వరకు దాడి చేయగలదని చెబుతున్నారు. ఇక మొన్న మధ్య యూకే కూడా డ్రాగన్ ఫైర్ అనే లేజర్ వెపన్ని విజయవంతంగా టెస్ట్ చేసింది. ఇది దాదాపు 50 కిలోవాట్స్ సామర్థ్యంతో పనిచేస్తుందని ఆ దేశ ప్రభుత్వం ప్రకటించింది.
కానీ డ్రాగన్ ఫైర్ రేంజ్ మాత్రం ఇంతవరకు బయటపెట్టలేదు. ఇక చైనా కూడా లేజర్ వెపన్స్ని టెస్ట్ చేసింది, కానీ అవి ఎంతవరకు విజయం సాధించాయనే విషయాన్ని బయటకు పొక్కనివ్వకుండా జాగ్రత్త పడింది. ఇక Russia, Japan, South Korea, Turkey, ఆఖరికి పాకిస్తాన్ కూడా లేజర్ వెపన్స్ని తయారు చేసే పనిలో ఉంది, కానీ అవి ఇంకా ఏ స్టేజ్లో ఉన్నాయనే విషయం తెలియదు. భారత్ మాత్రం యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచేలా Durga 2 అనే లేజర్ వెపన్ని సిద్ధం చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఇక్కడ దుర్గా అంటే డైరెక్షనలీ అన్రెస్ట్రిక్టెడ్ రేగన్ యారే అనే అర్థం వస్తుంది. ఇది దాదాపు 25 కిలోవాట్స్ పవర్తో 5 కిలోమీటర్ల రేంజ్లో ఉన్న అన్ని రకాల లక్ష్యాలను విజయవంతంగా ఛేదించినట్లు తెలుస్తున్న వార్త. 2017లోనే మన DRDO సంస్థ 1 కిలోవాట్ పవర్ ఉన్న లేజర్ వెపన్ని ఒక ట్రక్ పై పెట్టి ప్రయోగించిందని, అది విజయవంతంగా 250 మీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాన్ని ఛేదించిందని, దానికి దుర్గా 1 అనే పేరు పెట్టారని విశ్లేషకులు చెబుతున్నారు. DRDO త్వరలో 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఛేదించే దుర్గా 3ని కూడా టెస్ట్ చేయనున్నట్లు కొన్ని వార్తలు వస్తున్నాయి. భవిష్యత్తులో అంతరిక్షంలో ఉన్న లక్ష్యాలను కూడా ఛేదించే లేజర్ వెపన్ని నిర్మించడమే లక్ష్యంగా DRDO పనిచేస్తోందని అధికారులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే ఫ్యూచర్ వార్ వెపన్గా పిలిచే లేజర్ వెపన్స్ని భారత్ ఎవరి సపోర్ట్ లేకుండా తయారు చేయడమే కాకుండా దానిని వేగంగా అభివృద్ధి చేసే తీరును చూసి నేడు యావత్ ప్రపంచం ఆశ్చర్యపోతుంటే చైనా, పాకిస్తాన్లు మాత్రం భయంతో గడగడలాడుతున్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.